మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు పెండ్యాల నగేష్ ఆధ్వర్యంలో దీక్ష దివాస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ గ్రంథాలయం సంస్థ చైర్మన్ ఆయాచింద శ్రీధర్ పాల్గొని కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యమ నేత మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసిన పోరాటం చరిత్రలో నిలిచిపోతుందని కేసీఆర్ సత్యుడు తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిన కేసీఆర్ నిరాహార దీక్ష ప్రారంభం చేశారని కేసీఆర్ చేస్తున్న మొక్కవోనే దీక్షకు నాటి కేంద్రం ప్రభుత్వం దిగివచ్చి డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని ప్రకటించిందని అన్నారు గత పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో తెలంగాణ ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు అందాయని అన్నారు నేడు కాంగ్రెస్ పాలకులు రాష్ట్రంలో అవినీతి అరాచకాలకు పాల్పడుతూ ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు దీక్ష దివాస్ స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీ అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని తెలిపారు కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులు బిఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు తొమ్మిది రోజు రెండు వేల తొమ్మిదిలో దీక్ష ప్రారంభించారు దాదాపు పది రోజులు తెలంగాణ సమాజం అంతా కూడా కేసీఆర్ దీక్ష కేసీఆర్ దీక్ష తరవంచి నాటి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తరఫున నాటి హోంమంత్రి చిదంబరం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసినట్టు కేసీఆర్ గారు దీక్ష సందర్భంగా నేను అక్కడే ఉన్నాను జయశంకర్ సార్ ఉన్నారు జయశంకర్ సార్ ఒకే మాట అన్నారు ఆరు దశాబ్దాల తర్వాత మొదటిసారిగా కేంద్రం అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రకటించింది ఇక ఎన్ని అడ్డొచ్చినా తెలంగాణ రాష్ట్రం ఆగదు వచ్చిపించింది కానీ శ్రీమాంధ్ర శక్తుడు తెలంగాణ వ్యతిరేక శక్తులు ఒకటే ఒక వేరే ఉద్యమాన్ని ఒక వ్యతిరేక ఉద్యమాన్ని కొనసాగించడం వల్ల ఆలస్యం జరిగింది మరి ఆలస్యాన్ని భరించలేక వందలాది మంది యువకులు బలిదానాలు చేశారు ఆ బలిదానాలకు మమ్మాటికి నాటి కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి ఎందుకంటే చిదంబరం ప్రకటన రోజే మళ్ళీ వెనక్కి తీసుకోకుండా తెలంగాణ ఇచ్చి ఉంటే బలిదానాలు జరిగేది కాదు లేదంటే రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఏదైతే వాగ్దానం చేసిందో సోనియమ్మ ఏదైతే వాగ్దానం చేసిందో దాని ప్రకారం తెలంగాణ ఇచ్చి ఉంటే బలిదానాలు జరిగేది కాదు కేసీఆర్ గారు దీక్ష విరమించిన తర్వాత ఆయన ఏడ్చేడ బాగా మనమంతా అనుకుంటాం ఏంటంటే ఎప్పుడూ సాధ్యం కానీ నాలుగు శాబ్దాల తెలంగాణ సాధారమైంది రక్షణ వచ్చిన ఒక భావోద్వేగంతో ఆయన ఏడ్చాడేమో ఆయన కన్నీరు పెట్టుకున్నాడేమో అనుకుంటాను కానీ అయ్యో ఎలాంటి ప్రాణోద్వేగాలు ఎలాంటి ప్రాణ నష్టాలు జరగకుండా శాంతియుతంగా ఉద్యమాన్ని అందిస్తారనుకున్నాను కానీ నా దురదృష్టం ఏంటంటే అప్పటికే కానిస్టేబుల్ కృష్ణయ్య శ్రీకాంతాచార్య వంటి అమరులు బలిదానాలు చేయడం అనేది చాలా బాధ కలిగించిందని చెప్పారు ఏది ఏమైనా కానీ ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం నాటి అమరుల యాగాల ఫలితం కేసీఆర్ గారి పోరాటాల ఫలితం ఆయన వెనుక లక్షలాది మంది కోట్లాది మంది తెలంగాణ ప్రజలు ఉద్యమకారుల విజయంగా నేను భావిస్తూ మరొకసారి ఆ స్ఫూర్తితో మనమంతా ముందుకు సాగాలని చెప్తున్నాను దీక్ష దివస్ చరిత్రని మలుపు తిప్పిన రోజు డిసెంబర్ తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదో రోజు కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడ నినాదాన్ని తీసుకొని పులినోట్లో తలబెట్టి దీక్షకి ఆమరణ దీక్షకు వచ్చిన రోజు మరి తెలంగాణ అంతటినీ ఏకం చేసి అణిచివేతకు గురైన తెలంగాణను సాధించిన వ్యక్తిగా కేసీఆర్ గారు అహింసా మార్గంలో తెలంగాణ సాధించిన పద్ధతి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది మరి అలాంటి దీక్షా దివస్ని ఈరోజు ఆర్క్యపురం డివిజన్లో మైసూరం నియోజకవర్గం ఆర్ద్యపురం డివిజన్లో పార్టీ షేర్ల మధ్య ముఖ్య మాజీ రాష్ట్ర మాజీ జనరల్ సంస్థ చైర్మన్ శేఖర్ గారి నాకు జరుపుకుంటా ఉన్నాం మరి దీక్షా దివస్ అనేది పేరుకు మాత్రమే కాదు చరిత్రలో గుర్తుండిపోయేలా తెలంగాణ ప్రజలందరికీ వారి భావితరాలకు కూడా అహింస మార్గంలో అణచివేతకు గురవుతున్న తెలంగాణను ఎట్లా సాధించారో పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని తారాపదంలో సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా ఎట్లా తీసుకెళ్లారో వీటన్నింటినీ మేమందరం కూడా అందరికీ తెలియజెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేమంతా చేస్తూ ఉన్నాం మరి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు మళ్ళీ పద్ధతి స్వీకరించాలని కోరుకుంటూ ఆ భగవంతుడు ఆయనకు ఆరు ఆయుర ఆరోగ్యాలు చేకూర్చాలని మేమంతా భగవంతుని మనసారా కోరుకుంటాం దీక్ష దివస్ సందర్భంగా ఆ స్ఫూర్తిని పునికిపుచ్చుకొని మేము కూడా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచక అనిచివేత విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరికీ కూడా వారి సమస్యల నుండి విముక్తులను చేస్తూ వారి సమస్యలకై పోరాడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని మేమంతా కూడా మరొకసారి ప్రతిజ్ఞ చేస్తూ జై తెలంగాణ